అంటున్నారు ఏడా బీజేపీ గెలుస్త నేనే గెలుస్తా ఓట్ల మాత్రం నేను జీవితంలో ఓడిపోను నేనే గెలుస్తా నాదే పరిస్థితి నంబర్ నాదే పచ్చి నంబర్ ఉంది నేనే గెలుస్తా బిజెపి ఫుల్ లో పవర్ ఉంది ఏడ చూసి అదే వస్తుంది అందరి నోట్లు నేనే గెలుస్తా గెలిచిన కూడా నన్ను పెట్టారు నాకు వచ్చి నన్ను బెదిరిస్తున్నారు ఏమేమో మేట అవి పెడుతున్నారు ఫోన్లు అన్నాడు అవి ఎవరో వెళుతుంటారు బెదిరికున్నాక అది ఇస్తాడు ఎవరైనా ఊరోళ్ళు ఎవరన్నా గుళ్ళు ఈ గుతులు పెళ్తుంటారు అట్లా భయపెట్టాలని భయపడక ధైర్యంగా ఉండే నీవని చెప్పినాము లేదమ్మా మీకు తెలిసే కథ కాదు తల్లి రాజకీయాల గురించి మనకి తెలియదు మనం ఈవెన్ చెడ్డోళం కాదమ్మా పోటీ నాకు బేడీ లేస్తామని పెట్టినరు బేడీ లేస్తానంట గెలిస్తే కూడా గెలిచిన రోజు అని వాటికి పోయి ఎక్కడెక్కడ ఆగన్ చేస్తారేమన్నాడు అట్లా ఉంచుకుంటున్నది కాబట్టి వచ్చింది కాబట్టి మనం దాంట్లో పోయినాము లేకపోతే మనం ఏం కోతింటివప్పా మన అంత భయం ఉన్నాడు ఏం కోతి అని కూడా అన్నారా లేదమ్మా నేను ఇట్లా చేస్తారని తెలియలేదు నేను నమ్ముకొని ఊరిని నమ్ముకొని వచ్చిన నేను మనకి ఎరక రోజులకు వచ్చింది కాబట్టి నేను వచ్చిన అన్నాడు